నమస్తే, welcome to REDTV. నేను వంశీ. ఈరోజు మనతో పాటు సీనియర్ Producer Natti Kumar గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం చూసుకుంటే బాహుబలి రీ రిలీజ్ వచ్చిన తర్వాత సో నెక్స్ట్ వచ్చే మాస్ జాతర రవితేజ గారి సినిమా కొంచెం ఇంపాక్ట్ పడినట్టుగా చెప్తున్నారు. టికెట్లు కూడా తక్కువ బుక్ అయినట్టుగా చెప్తున్నారు. దాని ప్రభావం ఏమైనా దీని మీద పడుతుందా? అసలు బాహుబలి 2 గురించి అంటే రిలీజ్ గురించి మీరేం చెప్తారు సార్?
100% పడుతుంది. ఎందుకంటే బాహుబలి అనే cinema expecting is 500 crores is Rajamouli and Prabhas and Shobu, Yarlagadda Shobu garu. Expecting is 500 crores అంటే వాళ్ళ ఆలోచనలో ఈ న్యూ మూవీ అంటే రెండు కలిపి ఒక మూవీని చేసి గతంలో చూడలేని సన్నివేశాలు మేము ఈ సినిమాలో వేస్తున్నాం, రండి చూడండి అనేది. Is the big artist, international artist and Prabhas, big director and international director and Rajamouli కనుక దాని మీద కొంచెం ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. ఏం చూస్తున్నారు ప్రభాస్ గారికి కలెక్షన్లో మీరు ఎన్నిసార్లు వేసినా రిపీట్ ఆడియన్స్ కూడా ఉన్నారు, మనకు తెలుసు. అలాంటి టైంలో మనం ఒక సినిమాని రిలీజ్ చేయడం అనేది కరెక్ట్ కాదేమో అనేది నా ఉద్దేశం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఒకటి 31 డేట్ అది వేసిన తర్వాత మాస్ రాజా వేయకూడదేమో అనేది ఒకటి. It's a very good movie. Mass Raja అనేది గుడ్ మూవీ అని చెప్తున్నారు, మంచి సినిమా అని చెప్తున్నారు. అది మంచి సినిమాని మనం చంపడం అవుతుందేమో అనేది నా అనుమానం. ఇది ఒకటి. రెండోది, ఒక ఒక కనబడిన ఒక విపత్తు వచ్చింది మనకి. ఎందుకంటే అసలు మనకు ఒక 4 days back ఒక తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్లో ఆంధ్రప్రదేశ్లో చాలా అల్లకల్లోలం అయిపోయింది. రైతులు కష్టాల్లో ఉన్నారు, మొత్తం సామాన్యులు ఇంట్లోకి వెళ్ళే పరిస్థితుల్లో లేరు, పునరాకంతలు ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ అందరూ కూడా ప్రజలు భయభ్రాంతులతో ప్రజలు కష్టాల్లో ఉన్న సమయంలో సినిమాకు వచ్చి సినిమా చూస్తారు అని నేను అనుకోను. ఒక 5 రోజులు వెనక్కి వెళ్ళుంటే బాగుండేమో అని ఆలోచన చాలా మందికి మనం చెప్పడం కూడా జరిగింది. ఓకే, ఆ ప్రొడ్యూసర్ ఏదో వన్ సైడ్ నేనే monarch, I no don't care అన్నట్టు ఉన్నాడు ఆ ప్రొడ్యూసర్ ఎవరు. మనం ఆయన ఇష్టం, ఆయన సినిమా, డబ్బు. ఆయన ఇలాంటి సినిమాలు పోయినా కూడా 15 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఎలాంటివి ఎన్నైనా సరే ఈదుకోగలను అన్నారు. ఆ క్యాపబిలిటీ ఉంది, నాకు అంత ఆస్తులు ఉన్నాయని కూడా నేను చూసాను ఇంటర్వ్యూలో ఆయన్ని. ఇలాంటివి ఎన్ని పోయినా 15 సంవత్సరాలు ఇండస్ట్రీలో నేను ఉండగలను, అంత ఆస్తులు నాకు ఉన్నాయనేది ఆయన చెప్పాడు. ఓకే, మంచిదే, కానీ ఆస్తులు ఉన్నాయనేది రోడ్డు మీద పారేసుకోకూడదు కదా. కరెక్ట్ టైము టర్మ్స్ పర్ఫెక్ట్గా చేసి ఒక సినిమాని మంచిగా చేసి ఆ సినిమాని సినిమాలా వ్యాపారం చేయాలనేది ఎవరైనా చెప్తే మంచి చెప్తాం, చెడు చెప్పరు. ఆ చెడు మంచి చెప్పడానికి ఏంటంటే ఒక సినిమా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ మీద ఉన్నప్పుడు ఆ సినిమాకి మీద మన సినిమా కొట్టుకుపోకుండా, మంచి సినిమాని మనం చంపకుండా, అలాగే వరదలు వచ్చి ఇబ్బందులు పడి వరంగల్ మొత్తం మునిగిపోయి, అలాగే ఎక్కడో కరీంనగర్, సిరిసిల్ల, మన అలా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం టోటల్గా అల్లకుల్లాలు ఉన్న సమయంలో మనం ఇప్పుడు ఒక 1 వీక్ వెనక్కి వెళ్తే ఏమైపోద్ది అనేది డిస్కషన్ నడిచింది నిన్నటి దాకా. ఓకే, ఆ ప్రొడ్యూసర్ వినట్లేదు అన్నది అని అన్నారు ఆ సినిమా ప్రొడ్యూసర్. ఓకే, మనం దానికోసం మనం ఇంకంతకన్నా ఆయన సినిమా ఆయన ఇష్టం, ఆయన డబ్బు ఆయన ఇష్టం, మనం ఏం చేయలేం.
కానీ ఒక ఆర్టిస్ట్ కష్టపడి సినిమా చేశాడు. అక్కడ దాంట్లో పనిచేసిన వాళ్ళందరూ చాలా కష్టపడి సినిమా తీశారు. చాలా సాంగ్స్ చూస్తే, ట్రైలర్ చూస్తే చాలా బాగుంది. కానీ సినిమా బాగుండాలి, జనాలు రావాలి, చూడాలని మనం కోరుకుంటాం. ఈ ఉద్ధృతిలోని ఈ తుఫాన్ వల్ల కానీ ఈ జనాల వల్ల కానీ రేపటికి మార్చారు. ఇవాళ సినిమాని రేపటికి మార్చారు. ప్రీమియర్ షో సిటీస్, మా సినిమా రెగ్యులర్ సినిమా రేపటికి మార్చారు. అది ఎంత దాకా కలెక్షన్స్ ఉంటాయనేది రేపు చూద్దాం. ఒకటి. రెండోది, బాహుబలి అనే సినిమా మనం ఆటోమేటిక్గా మనం చూడాల్సిన అవసరం లేదు. సినిమా నా భూతో నా భవిష్యత్తు. చాలా మంది మొత్తం షోలన్నీ కూడా 3 రోజులు ఫుల్స్ అయిపోయి అంటున్నారు. Expecting is today share in 35 crores.
35 crores.
Today share in 35 crore expecting. Total 3 days and మొత్తం 100 crores and 500 crore gross అవుద్ది అనేది వాళ్ళ అంచనా. అవుతుందా లేదో తెలియదు కానీ ఎవరి అంచనా వాళ్ళకు ఉంటుంది, ఆశ ఉంటుంది, తప్పులేదు దాంట్లో. కానీ ఉండటానికి అవకాశాలు ఓపెనింగ్స్ వచ్చాయి కాబట్టి ఎవరి ఎక్స్పెక్టేషన్ వాళ్ళకు ఉంటాయి. కనుక ప్రభాస్ గారికి ఇప్పుడు వేసినా ఎలాగేసినా ఫ్లాప్ హిట్లతో ఉండకుండా ఆయన సినిమా ఎగ్జిబిట్లు హ్యాపీగా ఉంటారు. ఆయన సినిమాని చక్కగా చూడటానికి ప్రజలు ఉంటారు, అభిమానులు ఉంటారు. మంచివాడు, మంచి చెయ్యి, కృష్ణరాజు గారి టైపే కనుక ఆయన బాగుండాలి, ఆయన సినిమాలు హిట్ అవ్వాలి, మాకు మాస్ జాతర కూడా హిట్ అవ్వాలి, మాస్ జాతర కూడా జనాలు వచ్చి చూడాలి అనే కోరుకుంటాం. ఇందాక కూడా నేను మీకు చెప్పింది ఏంటంటే, ఒక సినిమా బాగా హైప్ ఉండేటప్పుడు ఇంకో సినిమా దెబ్బతింటుంది అన్న ఉద్దేశమే తప్ప సినిమా మీద ప్రేమించక సినిమా బాగుంది, బాగున్న సినిమాని మనం చంపకూడదు నాకు ఆలోచన తప్ప వేరే విధంగా లేదు. అలాగే ఈ రీ రిలీజులు నేను ఒకటంటే రిలీజ్ సినిమా ఉండేటప్పుడు రీ రిలీజులు ఆపాలి. రీ రిలీజులు ఆపకపోతే రిలీజ్ సినిమా దెబ్బతింటుంది. మీకు మొన్న సినిమా మన మనోజ్ గారి సినిమా దెబ్బతిన్నది కలెక్షన్లో, ఎందుకంటే కలేజా సినిమా రావడం వల్ల భైరవ చాలా కలెక్షన్ దెబ్బతింది. సినిమా మంచి సినిమా, కలెక్షన్స్ దెబ్బతిన్నాయి, అంటే తగ్గాయి 2-3 రోజులు.
అంటే దీని గురించి సినిమా పెద్దలు ఏం మాట్లాడరా సార్? ఎవరికి ఉంటుందా అలాంటిది?
ఎవరికి వాళ్ళు ఏమన్నా తీరు, ఎవరికి పట్టనట్టు ఉంటారు, నాకు తెలియదు నాకు తెలియదు అన్నట్టు ఉంటారు. అందుకే అంటున్నాను, అందరూ కలిస్తే ఒక ఆఫీస్ అవుతుంది, ఎవరి కాలు కలిస్తే సపరేట్ చైర్లు అవుతాయి, అంతే తేడా, అంతగాని ఇంకేం ఉండదు. ఎవరికి వాళ్ళు పట్టించుకోకుండా అందరూ పట్టించుకోవాలి, అందరూ పట్టించుకుంటే మంచిది అది. కానీ అది ఎవరు పట్టించుకున్నప్పుడు మనకేం పని మనకేం పని అంటే కాదు, నేను చెప్పవలసిన బాధ్యత నాకు ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఒకటి. రెండో ఇష్యూ ఏంటంటే, సినిమాని ఈరోజు అంత డబ్బు రావటానికి మల్టీప్లెక్స్ 3 గంటల 45 నిమిషాలు ఇంటర్వెల్తో 4 గంటలు సినిమా చూస్తున్నారంటే టికెట్ సామాన్య రేట్లోనే ఇస్తున్నారు కాబట్టి అంతమంది జనం చూస్తున్నారు. రేట్లు పెంచితే చూడరు, రేట్లు పెరగలేదు కాబట్టే మీకు అంత చూస్తున్నారు. ఇది ఎగ్జిబ్యూటర్కి నష్టం.
డిస్ట్రిబ్యూటర్కి లాభం. 4 గంటలు కరెంటు బిల్లు ఎంత అవుతుంది అంటే 2 షోల కలెక్షన్ వెళ్ళిపోతుంది. కనుక మొత్తం 3 షోలే పడుతున్నాయి. ఇవన్నీ కూడా మనం ఒకసారి దాన్ని కూడా పరిగణలో తీసుకోవాలి. అది కనుక ఇవన్నీ కూడా మనం నిర్మాతలు బాగుండాలి, డిస్ట్రిబ్యూటర్ బాగుండాలి, ఎగ్జిబ్యూటర్ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి.
ఓకే. అంటే అసలు
ఈ మధ్యకాలంలో అన్ని సినిమాలు హిట్ అవ్వడం, ఎగ్జిబ్యూటర్లు హ్యాపీగా ఉండడం జరిగింది.
రిలీజ్ అన్ని ఎక్కువ చేస్తున్నారు సార్, అంటే మంచిది అంటారా కాదంటారా రిలీజ్ చేయడం వల్ల? రిలీజ్
రీ రిలీజ్లు తీసుకొచ్చిందే నేను. రీ రిలీజ్ ఎందుకు తీసుకొచ్చామంటే సాటర్డే సండే అది గత జ్ఞాపకాలు గుర్తుతో మనం సినిమా గతంలో చిరంజీవి గారు డ్యాన్స్ చేశారే అని మా పిల్లలు చూడలేదు కాబట్టి మా పిల్లలు చూడాలి, మా పిల్లల పిల్లలు చూడాలి. గతంలో ఖైదీ సినిమా వేసాం, ఆ ఖైదీ అప్పుడు ఆయన ఎలాగ యాక్ట్ చేశాడు, ఇప్పుడు పిల్లలు చూడాలి. 3 అనే సినిమా బాగోలేదు, ఆ సినిమాని అప్పుడు బాగోలేదు అన్నారు, ఇప్పుడు బాగుంటుంది, ఇప్పుడు పిల్లలు అంటే జనరేషన్ మారుతుంది కాబట్టి అప్పుడున్న జనరేషన్లో ఉన్న వాళ్ళు సినిమా చూడాలనే ఉద్దేశంతో సాటర్డే సండే అని పెట్టాం.
ఓకే.
దాన్ని ఇప్పుడు రెగ్యులర్గా సినిమా చేసేయడం, ప్రతి సినిమా వారానికి 3 సినిమాలు వేయడం, 2 సినిమాలు వేయడం అనేది ఒక బిజినెస్ అయిపోయింది. బిజినెస్ అయిపోయి ఒక్కో సినిమా 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు, 6 కోట్లు, 10 కోట్లు, ఇప్పుడు 100 కోట్లకి వెళ్ళిపోయింది. 100 కోట్లకి వెళ్ళిపోయింది. కనుక రీ రిలీజ్ సినిమా 100 కోట్లకి వెళ్తే రేపు రిలీజ్ అయ్యే సినిమాలు దెబ్బతింటాయి. కనుక అది అర్థం చేసుకోవాలా. అదొకటిగా మాత్రం రిలీజ్ అయ్యే సినిమా డేట్ అప్పుడు సినిమా రీ రిలీజ్ చేయకూడదు అనేది ఒకసారి సీరియస్గా తీసుకోకపోతే కరెక్ట్ కాదేమో నా ఉద్దేశం.